ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. నా షాప్ మొత్తం దీంట్లో మీకు అవుపిస్తుంది. టోటల్ కింది ఫ్లోర్ మొత్తం టోటల్ అవుపిస్తుంది. చూడండి ఒక్కసారి ఈ వీడియో స్కిప్ ఎండింగ్ దాకా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది షాప్ ఎలా ఉందని చెప్పేసి, ఏమేమి ఉన్నాయి అనేది తెలుస్తుంది. నమస్తే అందరికీ, శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లకు, SPR Reddy channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మనం టోటల్ ఇప్పటిదాకైతే నా షాప్ అయితే చూడలేదు. ఒక్కసారి అయితే టోటల్ మన షాప్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంతవరకు అయితే మనం ఓన్లీ ఫ్రంట్లోనే చూసినాము షాప్ని. ఇప్పుడు టోటల్ కింది ఫ్లోర్ మాత్రం, కింది ఫ్లోర్ మొత్తం చూపిస్తాను ఎట్లా ఉందనేది, ఎన్ని గల్లీలు ఉన్నాయి, ఏమేమి సామాన్లు ఉన్నాయి ఒక్కసారి వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. అంతకన్నా ముందు ఇప్పటిదాకా నా ఛానల్ ఇప్పుడు SPR Reddy YouTube channel ఇప్పటిదాకా ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ ఒక్కసారి చూడండి. SPR Reddy gap ఇచ్చి రెడ్డి అని కొడితే మన ఛానల్ వస్తుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఇప్పుడైతే షాప్ మొత్తం టోటల్ ఎలా ఉందనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి చూద్దాము. Let's go start. Entrance ఇది, ఎంట్రన్స్ నుంచి వస్తున్నాము. ఇవన్నీ మనకు బిఎంఎల్ టీతులు లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాయి మన దగ్గర. ఇవన్నీ టీతులు, ఇవన్నీ డ్రమ్ములు. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని రకాల ఆయిల్స్ అవైలబుల్ ఉంటాయి. క్యాస్ట్రోల్ అయినా, విడాలు, Bharat grease, Valvoline, Gulf, Elf almost available ఉంటాయి. చూడండి ఒక్కసారి. ఇది ఓన్లీ షాప్ చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటిదాకైతే ఇది ఎంట్రన్స్. మనం బయట నుంచి వెళ్ళి చూస్తే షాప్ మీకు ఇలా కనబడుతుంది. సైలెన్సర్లు ఇవన్నీ ట్రాక్టర్ సంబంధించినవి, హిటాచీకి సంబంధించినది, ట్రాక్టర్ ట్రాలీ. మళ్ళీ పైన వచ్చే వరకల్లా కోబ్రా ఫ్యాన్లు ఇట్లా, ఇవన్నీ హైడ్రాలిక్ పైప్స్. మీరు ఎంట్రన్స్ ఇట్లా లోపలికి పోయేటప్పుడే అన్నీ టీ పానలు, బోర్డులు, ఎల్ఈడి లైట్లు, అట్లా పోతే పైప్ నుంచి పానలు, స్క్రూ పానలు, హారన్స్ ఇవన్నీ దర్శనమిస్తాయి. ఇవన్నీ బెల్ట్లు, ట్రాక్టర్లు, జేసీబీలో బెల్ట్లు వస్తాయి.
ఇక్కడ ముందు ఎంట్రన్స్ నుంచి వస్తే అన్ని కార్ల సామాన్లు ఉంటాయి. టాటా ఏసీ, ఇదంతా Maximo, Mahindra Maximo oil filter, diesel ఫిల్టర్లు, బెడ్లు. సామాన్ తర్వాత ఒక్కొక్కటి అయితే వివరించి చేద్దాం. సామాను వివరించడానికి చూస్తే మనం అంత టైం మన దగ్గర ఉండదు. ఇప్పుడు వీడియో పెద్దగా అయిపోతుంది. ఎల్ఈడి లైట్లు. ఇది ఫస్ట్ గల్లీ. ఇటు సైడ్లో వస్తే మళ్ళీ అన్ని ఎల్ఈడి లైట్లు, మన హారన్లు, రివర్స్ హారన్లు, ఫోగ్ ల్యాంప్స్, చైన్ స్ప్రేలు, పాలిష్. ఇది వచ్చేసి ట్రాక్టర్, మన ట్రాక్టర్, జేసీబీ వాచర్లు, స్ప్రింగ్ వాచర్లు, ఇట్లా అన్ని వాచర్స్. ఇవి వస్తే అన్ని క్లచ్ ప్లేట్లు, డిస్కులు, డ్రమ్ములు, అన్ని కార్లే. ఇవన్నీ టాటా ఏసీ కార్లే అన్నీ ఉంటాయి. మీరు ఈ టైప్కి వస్తే అన్ని ఆయిల్ ఫిల్టర్లు, ఎయిర్ ఫిల్టర్లు, ఇట్లా ఊపించేది బుల్లెట్. ఈ బుల్లెట్ సామాన్లు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కార్ల ఎయిర్ ఫిల్టర్లు, ఆయిల్ ఫిల్టర్లు, డ్రమ్ములు, డిస్కులు. ఆల్మోస్ట్ అన్ని కార్ల ఎయిర్ ఫిల్టర్లు కానీ ఆయిల్ ఫిల్టర్లు, రన్నింగ్ ఐటమ్ మన దగ్గర ఆల్మోస్ట్ అవైలబుల్ ఉంటుంది. పొల్యూటర్ company plus Zip company, Bosch. End వరకు దాకా చూడండి మన షాప్. అన్నీ మనం ఇట్లా స్పేర్స్ వేస్ట్ కావద్దని చెప్పేసి స్పేర్స్కు అన్ని ఇట్లా మనం బోల్ట్ ఫిక్స్ చేసి దాన్ని కూడా హ్యాంగింగ్ చేసుకున్నాం. ఇటు సైడ్లో మొత్తం మనకు కార్లే ఉంటాయి అన్ని. టోటల్ కార్లే ఉంటాయి. ఆల్మోస్ట్ కార్లే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ ముందడికి వచ్చినట్టయితే మళ్ళీ ఇది త్రీ వీలరు అప్పి అల్ఫా, అప్పి అల్ఫా స్పేర్స్ అన్ని ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. ఈ డబ్బాలలో దేని దానికి షాక్ అబ్జర్లు, ఇవన్నీ అవే షాక్ అబ్జర్వర్, ఇవన్నీ ఇంజన్ బెడ్లు కానీ, గేర్ వైర్లు, క్లచ్ కేబుల్ ఇవన్నీ ఉంటాయి. ఇట్లా వస్తే అన్ని క్రాంక్లు, బ్రేక్ సిలిండర్లు, బ్రేక్ మాస్టర్లు.
అక్కడ తర్వాత చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ మాత్రం ఇది ఎండింగ్ బట్టి చూద్దాం. ఇట్లా వస్తే మీకు అన్ని బెల్ట్లే ఉంటాయి. ఆల్మోస్ట్ కొన్ని వందల బెల్ట్లు ఉంటాయి మన దగ్గర. ఏమైనా పిన్నర్ కంపెనీ వస్తాయి, 4 PK, 5 PK, 3 PK, 6 PK, 7 PK, 8 పీకేలలో కార్లు కానీ లారీలు కానీ హిటాచీలే, జేసీబీ. మీరు చూసినట్టయితే చూడండి ఎన్ని లైన్లో ఉన్నాయో. ఇంకా పైన ఉంటాయి చూడండి అన్ని ఫిల్టర్స్ అంతా. ఇది మనము రెండో గల్లీకి ఎంట్రీ అవుతున్నాము. ఇది రెండో, ఇవన్నీ మళ్ళీ ఎయిర్ ఫిల్టర్లు, ఇదన్నీ ఏసీ ఫిల్టర్లు, ఇవన్నీ ఏసీ ఫిల్టర్లు, ఆయిల్ ఫిల్టర్లు, ఎయిర్ ఫిల్టర్లు, చాలా సామాన్లు ఉంటాయి. ఇవి కిందికి వస్తే మనకు అన్ని డ్రమ్ములు, అప్పి అల్ఫా డ్రమ్ములు, ఇవన్నీ మళ్ళీ బోల్టాలు, ఈ ర్యాక్లలో అన్ని బోల్టాలు ఉంటాయి. ఇవన్నీ ఏసీ ఫిల్టర్లు. మళ్ళీ పైన సెకండ్ గల్లీకి ఎంట్రీ అయిదాము. ఇవన్నీ మళ్ళా షిఫ్ట్ ఎయిర్ ఫిల్టర్లు గిట్ల ఉంటాయి, 3 వీలర్ ఎయిర్ ఫిల్టర్లు ఉంటాయి. అన్ని కార్లు క్లచ్ కేబుల్ ఉంటాయి, బ్రేక్ కేబుల్, క్లచ్ కేబుల్. ఇది సెకండ్ గల్లీ. ఇది మహేంద్ర మ్యాక్సిమో టాటా ఏసీ. ఈ గల్లీలో పోవాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మీరు చూసుకున్నట్టయితే ఎక్కడికి వెళ్ళి చూసుకోకుండా కొత్త వాళ్ళు వచ్చిర్రు అనుకోండి, అన్నీ తగులుతాయి. ఇక్కడ అక్కడ సామాన్లు అన్నీ తగులుతుంటాయి. ఇవి టాటా ఏసీ కిందికి వచ్చేదంతా టాటా ఏసీ షాక్ అబ్జర్లు, ఎల్ఈడి లైట్లు, సూపర్ కంపెనీ ఎల్ఈడి లైట్లు, బీటీవీ టీతులు. ఇదంతా ఎక్కువ ట్రాక్టర్ సామాన్లు, జేసీబీ సామాన్లు ఎక్కువ ఉంటుంది ఇదంతా. చాలా హైట్ ఉంటాయి చూడండి మీకు. ఇవన్నీ కొండలు ఉన్నాయి, చూసుకోకుండా పోయిరు అనుకో తలుగుతాయి. కొత్త వాళ్ళు వస్తే చాలా కష్టం ఇలా పోవాలంటే, చూసుకొని పోవాల్సి వస్తుంది. ఇవన్నీ మళ్ళీ మహేంద్ర. ఇవన్నీ Ford tractor. Almost Ford tractor 90% మన దగ్గర ఇంజన్ సామాన్లు అన్నీ దొరుకుతాయి. ఓన్లీ వెనకంగా కంప్రెషర్ తప్ప ఆల్మోస్ట్ దొరుకుతాయి. మళ్ళీ ఇవన్నీ ఇనోవా, బొలెరో, దోస్తు అన్నీ ఆల్మోస్ట్ లైనర్లు, ఇవన్నీ లైనర్లు దొరుకుతాయి మహేంద్రది. మీరు ముందుకు వచ్చి చూసినట్టయితే మొత్తం జేసీబీ సామాన్లు ఇవి. ఈ రాక్ మొత్తం జేసీబీ వస్తుంది. మొత్తం ఇనుప రాక్ వచ్చేసి అన్ని లోపల కాన్లలో అన్ని పిన్నులు, టీతులు, అడాప్టర్లు, మాస్టర్ పిన్లు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. ఒక్కొక్క బిట్టు వివరించే ప్రయత్నం చేస్తా తర్వాత. ఇవన్నీ గ్రీసెస్, భారత్ గ్రీసు, విడాలు, క్యాస్ట్రోలు.
ఇది పై దాకా ఉంటుంది, కొంచెం డార్క్ ఉంటుంది. ఇందులో వచ్చే అన్ని గ్రీసెస్ ఉంటాయి, క్యాజువల్ గ్రీసెస్. ఇవన్నీ నట్టు బోట్లు, దీనికి కొన్ని నట్టు బోట్లు, దీనికని ఈ డబ్బాలన్నీ ఫిట్ చేసి ఖాళీ ప్లేస్ ఎందుకు కావాలని చెప్పేసి దీనికి ఫిట్ చేయడం జరిగింది. సెకండ్ గల్లీ పానల్, ఇవన్నీ పానల్స్ వచ్చి రింగ్ పానల్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా greases, Castrol greases, Bharat grease. ఈ వీడియో మాత్రం స్క్రిప్ట్ చేయకుండా చూడండి మొత్తము. మీకు మొత్తం ఈ ఒక్క వీడియోలో షాపు కింది ఫ్లోర్ మాత్రం చూపించే ప్రయత్నం చేద్దాము. ఈ మనకు పానలు ఈజీగా తీసుకోనికి అని చెప్పేసి మీకు దేని దానికి ఏ దానికి ఆ దానికి పెట్టడం జరిగింది. ఇది తక్కువ నా నెంబర్ చూసుకోవచ్చు, మనకు ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఇది వీడికి ఎంట్రన్స్ మళ్ళీ ఈ గల్లీ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడ గల్లీ పోవాలి మనం. ఇవన్నీ ఎన్బిసిది. మళ్ళీ థర్డ్ గల్లీ కింద వచ్చేసి 3 గల్లీలు ఉంటాయి. ఇవన్నీ సూపర్ ఎల్ఈడి లైట్లు, 24 12 పెద్దవి ఉంటాయి, 16 ఎల్ఈడి ఉంటాయి, 24 ఎల్ఈడి లైట్లు ఎల్ఈడీలు ఉంటాయి. ఎన్బిసి బేరింగ్లు, ట్రాక్టరు, ట్రాలీలు అన్నీ ఆల్మోస్ట్ బేరింగ్ మన దగ్గర ఉంటాయి. స్పానర్స్, టీ స్పానరు. ఇది వచ్చేసి థర్డ్ గల్లీ. థర్డ్ గల్లీ మీకు ఫస్ట్ ఇది బయట ఇక్కడ చూసినట్టయితే మీకు ఇవన్నీ ఆయిల్స్, సిమ్స్, ఆల్మోస్ట్ అన్ని రకాల ఆయిల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ పానలు అక్కడ సరిపోలేదని ఇక్కడ హ్యాంగింగ్ చేసినాం. ఇక్కడ తిరిగితే మనకు ఈ గల్లీది, ఇది వచ్చి వైపర్ బ్లేడ్లు. ఇవన్నీ వైపర్ బ్లేడ్లు ఉంటాయి. ఇక్కడికి వస్తే మనకు అన్ని ఇక్కడ మహేంద్ర ఎక్కువ స్పేర్స్ ఉంటాయి మన దగ్గర. మహేంద్ర, స్వరాజు ఎక్కువ ఇక్కడ స్పేర్స్ ఉంటాయి. ఇవన్నీ మహేంద్ర ఆయిల్ సీళ్ళు, బేరింగ్లు, లైనర్లు. ఈ గల్లీ మొత్తం ట్రాక్టర్ స్టేట్మెంట్, ఎక్కువ ట్రాక్టర్ స్టేట్మెంట్ ఉంటుంది. లాస్ట్కి వచ్చే వరకల్లా జేసీబీ ఇట్లా వస్తాయి.
మళ్ళా హెయిర్ క్లీనర్ గ్లాసులు, లైనర్లు, ఇవన్నీ వచ్చేసి ఇగ్నిషన్ స్విచ్లు. మొత్తం ఆల్మోస్ట్ ట్రాక్టర్లే, అన్ని ట్రాక్టర్లే ఉంటుంది. మహేంద్ర, ఐచర్, ఫర్గుసన్, జాన్ డీర్, ఇవన్నీ జేసీబీ బేరింగ్లు, front wheel bearings, John Deere front wheel bearings, ఇవన్నీ దోస్తు బ్రేక్ ప్యాడ్స్, లైనర్స్, ఇవన్నీ దోస్తులే. మళ్ళీ కార్లు అవి బొలెరో ఇక్కడ వస్తుంది. బడా దోస్తు సైడ్ మిల్లర్స్. ఇక్కడ వస్తే అన్ని మహేంద్ర స్పేర్స్ ఉంటాయి. ఇది మన షాపు. ఇవన్నీ చూపించాలి ఒక్కొక్కటి అంటేనేమో చాలా టైం పడుతుంది వివరించడానికి. కాకపోతే జస్ట్ మన చూపిస్తున్నాను ఏంటంటే కింది ఫ్లోర్ ఇలా ఉంటుంది, ఇలా ఉన్నది మన షాప్ అని చెప్పేసి. ఇవన్నీ వాటర్ పంపులు, పైన వచ్చేటి అన్ని వాటర్ పంపులు, లైనర్లు, హెయిర్ క్లీనర్. ఈ కింద వచ్చేసి మళ్ళీ కార్లు అన్ని డబ్బాలలో వచ్చేసి కార్లు పైపులు అన్నీ, హోస్ పైపులు. ఇది మన కింది ఫ్లోర్ షాప్ వచ్చేసి. మళ్ళీ ఫస్ట్ గల్లీకి వచ్చినాం. ఫస్ట్ గల్లీ నుంచి వెళ్ళి ఎంట్రన్స్ చూద్దాము. ఇది నేను ఎప్పుడు కూర్చునేది ఇదే చైర్లో. నా చైర్ వచ్చేసి ఇది. ఇది ఫ్రంట్లో ఉండేది. ఇదే నా చైరు, ఇదే సిస్టమ్. ఇది వచ్చేసి ఒక సిస్టమ్ వచ్చేసి కెమెరాలు ఇట్లా చూసుకోనికి, ఇంకో సిస్టమ్ వచ్చేసి మనం సిస్టమ్ యూజ్ చేసుకోనికి. ఇది వచ్చేసి కింద ప్రింటరు, బార్ కోడ్ దేనికి బార్ కోడ్.